కొత్తపల్లి చిన్నగుట్టపై స్వయంభుగా వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం జీర్ణస్థితికి చేరుకోవడంతో ఆలయాన్ని పునరుద్ధరించి నూతన ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయంలో విగ్రహాల ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఈ నెల ఇరవై నాలుగో తేదీ ఆదివారం నుంచి ఇరవై ఏడో తేదీ బుధవారం వరకు నాలుగు రోజుల పాటు నిర్వహించనున్నారు. విగ్రహ ప్రతిష్టాపన ఉత్సవాలకు సంబంధించి ఆలయ కమిటీ సభ్యులు మీడియా ముందుకు వచ్చారు. karimnagar ప్రెస్ క్లబ్లో మీడియాతో మాట్లాడారు. ఈ నెల ఇరవై నాలుగో తేదీన ప్రారంభం కానున్న ఈ ఉత్సవాల్లో శ్రీ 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 శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామి, అహోబిల స్వామి, దేహనాద్రి జీయర్ స్వామి, ఇస్కాన్ నరహరి ఆచార్యులు తదితరులు పాల్గొంటారన్నారు ఆలయ కమిటీ సభ్యులు. ఇరవై ఏడో తేదీ బుధవారం చివరి రోజు శాంతి కళ్యాణం, పూర్ణాహుతి, రథోత్సవం కార్యక్రమాలను నిర్వహిస్తున్నామన్నారు. ఈ ఉత్సవాలకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేసి స్వామివారి కృపకు పాత్రులు కావాలని పిలుపునిచ్చారు.
చాలా దగ్గరలో ఉన్న కొత్తపల్లి గ్రామంలో, అనగా గ్రామం రాకముందే మెయిన్ రోడ్డుకు ఎడమవైపు మనం పోతూ ఉంటే మనకు చిన్న గుట్టపై వెలిసిన శ్రీ స్వయంభూ వెంకటేశ్వర స్వామి వారి అత్యంత పురాతనమైన ఆలయం ఉన్నది. అది చాలా జీర్ణస్థితిలో ఉండడం వల్ల ఉండే దాన్ని సంపూర్ణంగా నూతన ఆలయంగా పునరుద్ధరించి ఇప్పుడు ప్రతిష్టాపన, ప్రాణప్రతిష్ఠ ఇతర కార్యక్రమాల గురించి శ్రీ శ్రీ శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామి గారు, అహోబిల స్వామి గారు, దేవనాథ జీయర్ స్వామి గారు మరియు నరహరిదాస్ ఇస్కాన్ ఆచార్యులు వీళ్ళంతా కూడా మన ఇరవై నాలుగో తారీఖు నుంచి, అంటే ఆదివారం సాయంత్రం నుండి ఇరవై ఏడు వరకు ఈ కార్యక్రమాలు నిర్వహించడానికి వస్తున్నారు.